మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు శుభాభినందనలు, శ్రీమాత ఆశీస్సులు. మనము ఈ నవంబర్ మాసంలో, అంటే కార్తీక మాసంలో నవంబర్ మాసంలో మనకు ఈ పన్నెండు రాసుల వారికి ఎలా ఉంటుంది, ఎవరెవరు దానికి చేసుకోవాల్సిన ఒక రెమెడీ ఏమిటి, ఎలా చేసుకుంటే మనం బాగుపడతాము అనేటువంటి ఒక విషయంలో ఈ రాశి మాస ఫలితాలు అనేటువంటివి తెలిసినంతగా కొద్దిగా మనం చెప్పుకోవడం చేద్దాము. ముందుగా మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులు. ముందుగా మేషరాశి గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. మేషరాశి, ఈ మేషరాశికి ఈ నెలలో అంటే నవంబర్ నెలలో సామాన్యంగా మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉంటాయి. అంటే కొంత శుభము కొంత కష్టము రావచ్చు. ఏ రాశికైనా కానీ ప్రతి రాశికి కూడా శుభము అశుభము అనేటువంటి రెండు జరుగుతూ ఉంటాయి. కొన్ని రాశులకు ఎక్కువగా కష్టాలు వస్తుంటాయి, కొన్ని రాశులకు తక్కువగా కష్టాలు వస్తుంటాయి. అయితే ఇది ఒక్కటే నిర్ణయం అనేటువంటిది కాకుండా, అంటే మాస ఫలితాలు ఒకటే నిర్ణయం అని కాకుండా అందరూ మనసులో పెట్టుకొని అశుభ ఫలితాలకు కూడా బాధపడుకుంటూ కూర్చోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇవి సామూహికంగా రాసుల గురించి చెప్పేటువంటి ఒక విషయాలు. మన జాతక రీత్యా మార్పు ఉంటుంది. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కనుక జాతకం చూసుకున్నట్టయితే మేము మాస ఫలితాల్లో చెప్పేటువంటివి జరగకపోవచ్చు, ఇంకా అధికంగా కూడా జరగవచ్చు. కాబట్టి మనకు ముఖ్యమైనటువంటి జాతకం, జాతకంలో అంటే మన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి చూసుకునేటువంటి ఒక జాతక ఫలితాలు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి.
ఈ మాస ఫలితాలలో మనం చెప్పుకునేటువంటి ఫలితాలలో ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకు ఫలితాలు కనబడుతూ ఉంటాయి. అందుగురించి గురువుగారు ఇలా చెప్పారు, మాకు ఇలా జరిగింది, అతను బాగలేదని చెప్పాడు, మాకు మంచి జరిగింది, మంచిగా ఉందని చెప్పాడు, బాగలేదు అనేటువంటి ఒక ఆపోహలో పడకూడదు. కాబట్టి దీన్ని చూసుకుంటూ ఇందులో ఏదైనా దోషాలు కనుక ఎక్కువగా కనబడినట్టయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక జాతకవేత్తను దగ్గరికి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కనుక చూసుకొని దానికి దీనికి రెండింటికి ముడిపెట్టుకున్నప్పుడు కరెక్ట్ సరి అయినటువంటి ఒక సమాధానం దొరుకుతాయి, దానికి చెప్తుంటాయి. ఇక మనం మేషరాశికి కనుక చూసుకున్నట్టయితే ఈ నెలలో అంటే నవంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు, కొన్ని శుభ ఫలితాలు కావచ్చు, కొన్ని కష్ట ఫలితాలు కావచ్చు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆశ ఉద్యోగస్తులు ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం జరగ దొరకకపోవచ్చు, కష్టతరంగా కావచ్చు. రెండవది, నూతన కార్యక్రమాలు ప్రారంభించేటువంటి ఒక వ్యక్తులకు కార్యక్రమానికి ఆటంకాలు రావచ్చు. ఆశించినటువంటి ఒక ఉద్యోగం దొరకకపోవచ్చు, ఆశించినటువంటి ఒక కార్యక్రమం ముందుకు జరగకపోవచ్చు. చేసే పని గురించి కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏ పనికైనా జాగ్రత్తగా ఆలోచించుకోండి. కానీ పనిలో కష్టమవుతుంది అని చెప్పి ఆ పనిని వదిలిపెట్టకూడదు. పట్టుదలతో అడుగు ముందుకెయ్యాలి, అప్పుడు పని జరుగుతుంది. అంతేకాకుండా అనవసరమైనటువంటి ఒక ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. చెడ్డవారితో స్నేహితం చేయడం కూడా జరగవచ్చు. అందుకే ఈ మేషరాశి వారు వేరే వారితో స్నేహితం చే కొత్త వారితో స్నేహితం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి వారితో స్నేహితం చేయాలి. డబ్బు ఖర్చు విషయంలో కూడా డబ్బు ఖర్చు పెట్టడానికి బాగా ఆలోచించి ఖర్చు పెట్టండి, అనవసరంగా డబ్బు ఖర్చు చేసుకోకండి. చెడ్డవారితో స్నేహితం చేసినప్పుడు చెడు అలవాట్లు కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వేరే వారితో స్నేహితం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, చెడు అలవాట్లకు లోను కాకండి. ఇక ఆరోగ్యం కూడా సరిగా సహకరించకపోవడం జరుగుతుంది. కొన్ని కలహాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కలహాలంటే చెడ్డవారితో స్నేహితం చేసినప్పుడు వారితో మాట మాట వచ్చి కలహం కావచ్చు, లేదా ఇంట్లోనే మాట మాట వచ్చి భార్యాబిడ్డలతో కానీ తల్లిదండ్రులతో కానీ సహోదరులతో కానీ చిన్న చిన్న పోట్లాటలు జరగడానికి ఆస్కారం ఉంది.
ఉద్యోగస్తులకైతే అధికారుల వేధింపులు, ఇటు రాజకీయ నాయకుల వేధింపులు బలంగా ఉంటాయి. తట్టుకొని నిలబడాల్సి వస్తుంది. శక్తికి మించిన పనులు పెట్టుకొని బాగా కష్టపడకండి. మీకు చేతనైనంత వరకు మాత్రమే పనులు చేస్తూ ఉండండి. పట్టుదల మాత్రం వదిలిపెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రతి అడుగు ముందుకేయాల్సి వస్తుంది మేషరాశి వాళ్ళు. ఇలా కష్టపడుతూ ఉంటే కొన్ని పనులు మాత్రము మీ స్నేహితుల సహకారం, మీకు ముందు ఉన్నటువంటి యొక్క మంచి స్నేహితుల యొక్క సహకారం వల్ల కొన్ని పనులు సులభంగా నెరవేరడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక ఈ నవంబర్ నెలలో మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే స్థిరత్వం లేకపోవడము, మనస్సు స్థిరత్వంగా ఉండదు. ఈ పని చేయాలా, ఆ పని చేయాలా, ఇక్కడ తిరగాల, అక్కడ తిరగాల అనేటువంటి ఒక మనస్సులో ఒక రకమైనటువంటి ఒక మానసికంగా బాధపడుతూ ఉండవలసి వస్తుంది. మానసిక వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. బంధుజనులతో విరోధం ఏర్పడుతుంది. జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అనారోగ్యం వాతావరణం వల్ల కావచ్చు, మీ జాతక రీత్యా వల్ల కావచ్చు, అతి ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అతి ప్రయాణాల వల్ల కూడా ఆరోగ్యం దెబ్బతినవచ్చు. యత్న కార్యభంగము అంటే ఏదైతే కార్యం ప్రారంభం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ కార్యక్రమం సరిగ్గా నెరవేరకపోవడము, అన్ని ఆటంకాలు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మొదటి వారంలో. కానీ కొందరి సహాయ సహకారాల వల్ల కార్యసిద్ధి జరగడము, కొంత ధనలాభం మాత్రం ఉంటుంది మొదటి వారంలో. ఇక రెండవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే నవంబర్ నెలలో మేషరాశి వారికి దేశ సంచారము అంటే అనవసరమైనటువంటి ఒక ప్రయాణాలు చేయడం, ఎక్కడెక్కడో తిరగడము, స్నేహితుల ప్రోద్బలం వల్ల కావచ్చు, బంధువుల యొక్క ప్రోద్బలం వల్ల కావచ్చు, అనవసరమైన ఒక ప్రయాణాలు చేయడము, దానివల్ల ఆరోగ్యం దెబ్బ తీసుకోవడము, డబ్బు ఖర్చు పెట్టుకోవడము జరుగుతూ ఉంటుంది. ఇక రెండవ వారంలో రుణదాతల వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. అంటే మనం ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకున్నట్టయితే దానివల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పనులందు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవ వారం ఎప్పుడూ విచారంగా ఉండడము, మనశ్శాంతి కోల్పోవడము, చేసే పనులలో చిక్కులు రావడము జరుగుతూ ఉంటుంది. అధికారుల వల్ల, రాజకీయ నాయకుల వల్ల బాధలు కలగడము, స్థానచలనము, ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్ కావడము లేదా ఇల్లు మార్పిళ్ళు చేసుకోవడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక నాలుగవ వారం కొన్ని పనులు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. సునాయాసంగా కొన్ని పనులు నెరవేరడము, కొంత ధనలాభం రావడము, తర్వాత మనశ్శాంతిగా ఉండడము, బంధుమిత్రుల యొక్క స్నేహితుల యొక్క కలయికతో సుఖంగా జీవనం జరుగుతూ జరగడం ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఇలాంటి కష్టాలను తట్టుకోవడానికి జాగ్రత్తగా ఆలోచించి ఈ నెలలో దక్షిణామూర్తి స్తోత్రము అనేటువంటి స్తోత్రాన్ని గనక ప్రతిరోజు కూడా మీరు పారాయణం చేసినట్టయితే, రోజు ఒకసారి చదువుకున్నట్టయితే దక్షిణామూర్తి యొక్క స్తోత్రము, దానివల్ల ఈ మేషరాశి వారికి ఈ నెలలో కొన్ని కష్టాలు తప్పిపోయి సుఖజీవనం అనేటువంటి జరగడం జరుగుతుంటుంది. ఇది శుభం.